హలో
హలో
హలో నమస్తే, ఎవరండి?
ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళు మీరు
ఆర్ఎస్ఎస్ వాళ్ళం కాదండి.
ఇది ఏదో మత మార్పిడిల గురించి ఇది ఇది మీరు టీవీలో చెబుతున్నారు కదా,
అర్థం కాలేదండి.
ఇది మత మార్పిడిల గురించి చెబుతున్నారు కదా యూట్యూబ్లో.
అవునండి, R voice news channel మాది.
అది మినిస్ట్రీ మత మార్పిడి అంటే అందులో మీకు క్రైస్తవులు అది ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఏం చేస్తున్నారు అనేది వీడియోలో చెప్పాం కదండి.
అదే ఇదేమన్నా ఎమ్మెల్యే పదవులు ఎంపీల పదవులు ఏం ఇచ్చుకోవట్లేదు కదా దానిలో.
అంటే ఎమ్మెల్యే పదవులు ఎంపీ పదవులు ఇచ్చుకుంటేనే మత మార్పిడి చేసినట్ట అండి?
మత మార్పిడి అంటే ఇప్పుడు దానికి అర్థం ఏముంది? ఇప్పుడు భారతదేశంలో మూడు రంగుల జాతీయ జెండా ఉంది.
అవునండి, భిన్నత్వంలో ఏకత్వం, అన్ని మతాలు బ్రతకొచ్చు.
ఇప్పుడు చనిపోయి తిరిగి చెప్పేది చెప్పేది వినండి, ఏ మతాన్ని పూజించుకోవచ్చు, ఏ మతమైనా పోవచ్చు అనేది మీకు శిక్ష ఇచ్చింది కదా భారతదేశ పంతొమ్మిది వందల యాభై చట్టంలో.
అవునండి, అవునండి.
మరి ఇప్పుడు పోయేదానికి ఇప్పుడు హిందువులు మారుతున్నారంటే ఇప్పుడు చెప్తున్నాను, హిందువులకు ఈ రకంగా చేస్తున్నారంటే ఒక్కొక్కరికి ఎంతమంది పెళ్ళిళ్ళు అని అయ్యని చూసి యేసుక్రీస్తు పవిత్రత చూసే కదా పోతుంది. మరణాన్ని జయించి
వాళ్ళు పోతే ఒక నిమిషం అండి, మీరు ఇక్కడ ఇక్కడ ఆపితే నేను చెప్తా. వాళ్ళు వెళ్తే తప్పులేదు, కానీ మా మతం మారితే ఆరోగ్యం బాగుపడుతుంది, మా మతంలో నూనె రాసుకుంటే అని పసిపిల్లల ప్రాణాలు హాస్పిటల్కి తీసుకెళ్లకుండా అక్కడ పెట్టుకోవడం తప్పు. ఆ తప్పును తప్పు అని చెప్తున్నా.
అప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేసుకుని నూనె కూడా రాసుకుంటాము అన్నాడు. కొబ్బరి నూనె అనేది ఇప్పుడు తలకు రాసుకుంటాము.
కానీ చట్ట ప్రకారం అది తప్పండి. నువ్వు అది మీరు ఇందాక ఏదైతే యాక్ట్ చెప్పారో, మత స్వేచ్ఛ ఎలాగైతే చెప్పారో అలాగే మత స్వేచ్ఛ అనేది ఉంది. కానీ బలవంతంగా మా మతం మా దేవుడు గొప్ప అని చెప్పి మతం మార్పించడం తప్పు అనేది కూడా మన రాజ్యాంగంలో ఉందండి.
మా అది అది మా దేవుడు గొప్ప అనేది అక్కడ రాయలా. మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు పునరుద్ధానము పాపుల కొరకు ఒక విధంగా వచ్చాడు.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఆయిల్ రాసుకుంటే రోగం తగ్గిపోయిద్ది, మతం మారండి అని చెప్పడం చట్టవిరుద్ధంగా నేరం.
ఆయిల్ రాజు ఎక్కడ దానికి ఇక్కడ ఆయిల్ రాసుకునేది ఆయిల్ అంటే ఏంటంటే యేసు ప్రభు మీద విశ్వాసంగా ప్రార్థన చేసుకొని
అది అలా చెప్పి మతం మార్పించడం తప్పు.
చెప్తే అది ఎలా ఉంటుంది? అది ఇప్పుడు దానికి ఇదిగో ఇప్పుడు దేవుని విశ్వాసం అనేది ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు మీరు కొడుతున్నారు, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు హిందువులకి?
నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతా మీకు చెప్పండి. మీకు విశ్వాసం ఉంటే మీ విశ్వాసాన్ని నమ్మి పది మంది రావాలి, అంతేగాని మా విశ్వాసం గొప్పది అని పది మంది దగ్గరికి వెళ్ళి ప్రాణాలు పోయినా కూడా దేవుడి సన్నిధిలో పోయినాయి అనుకోవడం చాలా తప్పు, అన్యాయం.
మీరు ప్రాణాలు పోయేది, ప్రాణాలు ఎక్కడ ఇప్పుడు ఏ విధంగా పోయింది?
మొన్న ఎనిమిది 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 సంవత్సరాల పాపని ఒక పాస్టరు ఆ అమ్మాయికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసి కూడా ఇరవై ఒక్క రోజు ఒంటిపూట ప్రార్థనలు చేసుకుంటూ చర్చిలో ఉంచి ఆ అమ్మాయి ప్రాణం పోవడానికి కారణమయ్యాడు.
ఇప్పుడు ఎంతమంది
తెలుసా మీకు?
ఇరవై ఒక్క చర్చి ఏది?
ఒక్క సంవత్సరం అమ్మాయికా?
ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని ఇరవై ఒక్క రోజుల నుంచి నెల్లూరులో జరిగింది ఇది. దానికి సంబంధించిన వీడియో కూడా మా ఛానల్లో ఉంటుంది, చెక్ చేయొచ్చు.
ఇప్పుడు పాస్టర్లకు చెప్పేది కాదు, చెప్పేది
చట్టపరంగా నేను ఒకటే చెప్తున్నానండి, నాకు మీతో ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు, కానీ నేను ఒకటి చెప్తున్నా చూడండి. ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరికి నచ్చిన ధర్మంలో వాళ్ళు బ్రతకొచ్చు. కానీ ఒక నిమిషం, నా మతమే గొప్పది, నా దేవుడు గొప్పవాడు అని ప్రలోభాలకు పెట్టి మత మార్పిడి చేయడం, ఒక్క నిమిషం ఆగండి మీరు, అలా అని మత మార్పిడి చేయడం చట్ట విరుద్ధం.
బతకొచ్చు. దేవుడు
చట్ట విరుద్ధంగా చేసే ఏ పనినైనా ఫోర్త్ ఎస్టేట్ ఒక జర్నలిస్ట్ గా ప్రశ్నించే హక్కు నాకుంది. ఆ హక్కుతో నేను ప్రశ్నిస్తున్నాను, జర్నలిస్ట్ ని కాబట్టే చేస్తున్నాను.
మీరు జర్నలిస్టా? జర్నలిస్టేనండి. ఒకటి చెప్పేది నేను ఇప్పుడు అక్కడ చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి తిరిగి లేచినాడు. మీ గూగుల్లో చెక్ చేసుకొని చూడండి, ఇజ్రాయేలీ దేశంలో
ఏం చేయమంటారు మరి ఇప్పుడు? మరణాన్ని జయించి వచ్చారు, ఏం చేయమంటారు సార్?
తిరిగి లేచాడు పాపుల కొరకు. ఏం చేయమన్నది కాదు అది వాళ్ళు
ఒక ఒక మాట చెప్పండి, ఒక మాట చెప్పండి, ఒక మాట ఒక మాట. మీరు మీరు క్రిస్టియనా?
ఎవరు? నేను ఎస్సీల అబ్బాయిని, నేను మాదిగోళమే.
మీ
అంకమ్మ దేవర్లో పోలేరమ్మలు మేము పూజించేవాళ్ళమే. గతం నుంచి పూజిస్తే అవన్నీ ఒళ్ళు పెరిగి అన్నీ అవుతున్నాయి.
అంటే అంకమ్మ దేవుళ్లను మీరు ఎవరిని పూజించినా కాక కాలేదు, యేసు ప్రభుని పూజిస్తే అయిందని ఇప్పుడు ఆ మతం తీసుకున్నారు, అంతేనా?
అయ్యో అంటే అంటే మా తాతల కాడి నుంచి తండ్రులు
అయితే మీ మీరు కూడా శిక్షార్హులేనండి. ఇది నేను ఇప్పుడు రేపు ప్లే చేస్తా. యాజ్ ఏ ఎస్సీ అయి ఉండి మీరు ఎస్సీగా కొనసాగుతూ మతం మార్చుకొని క్రిస్టియన్గా ఉంటే మీ ఎస్సీ సర్టిఫికేట్ రద్దు చేయించుకోవాలి.
క్రిస్టియన్ ఇప్పుడు కాదు చెప్పేది
రద్దు చేయించుకున్నారా మీరు? ఎస్సీ సర్టిఫికేట్ ని రద్దు చేయించుకున్నారా? నేను ఎస్సీగా హిందూ ధర్మంలో ఏ దేవుళ్లను నమ్ముకున్నా కాలేదు, నేను ఎస్సీగా ఉండడానికి అర్హు.
ఎస్సీ ఎవరు ప్రజాస్వామ్యంలో చెప్పేది నువ్వు.
అది తప్పండి, అది తప్పు.
భారతదేశంలో ఏ దేవుడు నమ్ముకోవచ్చు.
సెక్షన్ యాక్ట్ నేను చెప్పనా నేను చెప్పనా హిందూ హిందూ కులాలలో వివక్ష జరుగుతుంది అని షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ ట్రైబ్స్ కి సంబంధించిన వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చారు.
సెక్షన్ ఏం సెక్షన్ ఏం సెక్షన్
అలాంటి హిందూ ధర్మాన్నే నమ్మనప్పుడు వాళ్ళు మత మార్పిడి జరిగితే షెడ్యూల్ కులాల ప్రకారం వచ్చే రిజర్వేషన్ ని తీసుకోకూడదు. తీసుకుంటూ ఉంటే వాళ్ళు చట్ట విరుద్ధంగా చట్టాన్ని మోసం చేస్తున్నట్టే వాళ్ళకు శిక్ష అర్హులు.
అలాంటప్పుడు చెప్పేది నువ్వు భారతదేశం
తెలుసా మీకు ఆ విషయం?
చెప్పేది ఒకటి నువ్వు ఏమ్మా, నేను ఒకటి చెప్పేది నువ్వు. యేసుక్రీస్తు జనవరి ఫిబ్రవరి డిసెంబర్లోని ఈ క్యాలెండర్ అంతా రద్దు చేసి క్రీస్తు పూర్వం క్రీస్తు శతాబ్దం రద్దు చేయమని ఇప్పుడు ప్రతి ఒక్క దాని మీద ఇప్పుడు క్యాలెండర్ డేట్ ఇస్తున్నాడుగా, అది ఒక రద్దు చేయమని మూడు రంగుల జెండా తీసి నొచ్చి ఇప్పుడు హిందువులను ముస్లిం క్రిస్టి చేయండి, ఎర్ర కాషాయ జెండా ఇచ్చి హిందూ భారతదేశం చట్టమే పెట్టించు.
భారతదేశం, ఈ దేశం చాలా గొప్పదండి. ఈ దేశానికి ఉన్నంత గొప్పతనం ఎవ్వరిలో లేదు. భిన్నత్వంలో ఏకత్వంతో కలిసి ఉండే దేశం. ఈ దేశంలో సామరస్యాన్ని అలానే ఉంచాలి. ఒకే మతం కిందికి తీసుకురావాలనే ప్రయత్నం చెయ్యకూడదు.
ఒకే అంటే
అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. మా దేవుడే గొప్ప, హిందూ దేవుళ్ళంతా కాదు అని మీరు మాట్లాడుతున్నారంటే మీరు పరాయి దేవుళ్లను, పరాయి మతాన్ని అవమానించినట్టే.
ఇప్పుడు
ఆ హక్కు ఎవ్వరికీ లేదు, ఆ హక్కు ఎవ్వరికీ లేదు.
అవునమ్మా, ఇప్పుడు భారతదేశానికి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది?
ఎవరొచ్చింది?
భారతదేశానికి మీకు స్వతంత్రం ఎలా వచ్చింది చెప్పేది నువ్వు.
క్రిస్టియన్స్ వల్ల స్వతంత్రం వచ్చిందా? క్రిస్టియన్స్ వల్ల స్వతంత్రం వచ్చిందా? నా క్వశ్చన్కి ఆన్సర్ చేయండి మీరు.
ఆ రోజు మూడు రంగులు జాతీయ జెండా అని పంతొమ్మిది వందల యాభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడులో
అందుకనే అందుకనే భారత రాజ్యాంగం చాలా క్లియర్ గా చెప్పింది, ఎవరైనా భిన్నత్వంలో, ఒక నిమిషం, ఎవరైనా భిన్న,
క్లియర్గా ఎప్పుడు మరి ఆ రకంగా రోమన్ క్యాథలిక్ క్యాలెండర్ రేపు జనవరి ఫస్ట్ వస్తుంది, యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ఐదో ముద్ర వస్తుంది కదా, దాన్ని రద్దు చేయొచ్చు కదా.
ఒక నిమిషం, అది ఆచరించే వాళ్ళు, నేను ఆచరించనండి. నేను జనవరి జనవరి ఫిబ్రవరి నేను ఆలో ఆచరించను. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం అనే నేను ఆచరిస్తాను.
ఎవరు
అది వాళ్ళ వాళ్ళ నమ్మకం, అది వాళ్ళ వాళ్ళ నమ్మకం.
అవి మరి ఈ తారీఖులు ఎందుకు ఎవరు చూసినా సరే ఇవాళ ఆదివారం, ఇవాళ శనివారం, ఈ మంగళవారాలు ఈ ఇవి వస్తున్నాయి కదా, అది రద్దు చేయమను ప్రధానమంత్రిని.
రండి బయటకు వచ్చి, అది రద్దు చేయకుంటే, ఒక నిమిషం, ఒక ఒక నిమిషం, అది రద్దు చేయకుంటే మేము ఇలానే మత ప్రచారం చేస్తాము, మత మార్పిళ్ళు చేస్తాము, మేము రిజర్వేషన్ అనుభవించుకుంటూ వేరే మతం కోసం పనిచేస్తాము అని మీరు రోడ్డు మీదకి రండి.
ఓటుకి ఓటుకి వెయ్యి రూపాయలు ఇచ్చి, ఏమండి ఓటుకి వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు వేలు ఇచ్చి కాంగ్రెస్ ఎవరు రిజర్వేషన్ రద్దు చేయమ ఎవరు? భారతదేశంలో ఏ దేవునే నమ్ముకోవచ్చు, యేసుక్రీస్తు నమ్మొచ్చు, అల్లా నమ్మొచ్చు, ఇప్పుడు చెప్తున్నాం నమ్ముకోవచ్చు.
నేను కూడా అదే చెప్తున్నానండి, నమ్మొచ్చు, కానీ మా దేవుడే గొప్ప అని ఎదుటి వాళ్ళను ప్రలోభ పెట్టకూడదు.
దేవుని గొప్ప అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఏం చెబుతుంది?
ఏం చెప్తుందండి?
ఆయన రెండు ఆయన రెండో ఈరబోద్య వసంతరాయుడు అంటే ఆ లేఖనాలు తిరగేసుకో. ఇప్పుడు ఖురాన్ గ్రంథం కూడా చెప్పేది నువ్వు, మరియమ్మ కుమారుడు, ఖురాన్ గ్రంథం కూడా చివరికి మరియమ్మ కుమారుడైన ఈసాలే సలాం గారు రెండో రాకట ఉన్నదా లేదని దానికి చూపించమని వాళ్ళు కూడా నమ్ముతున్నారు.
ఏం చెప్పిందో చెప్పండి, వింటూనే ఉన్నా. ఎవరండి నమ్మేది?
హిందూ దేవుళ్ళు ఎంతో మంది ఉందని, యేసుకు రెండో రాకట ఉందనే దానికి అక్కడ చూడు.
ఎవరండి?
మీరు అందరూ చదువుకునే journalists, మీరు అన్ని లేఖనాలు తిరగేసుకునే వాళ్ళు, మీరు అందరూ చదువుకున్న వాళ్ళు.
ఏమండి, యేసుకు రెండో జన్మ ఉందనియండి, యేసు మీకు పరిశుద్ధుడు చేయనివ్వండి, అది మీ అభిప్రాయం. కానీ మీ అభిప్రాయాన్ని పది మంది మీద రుద్దకండి, రుద్దకండి.
ఎవరు పది మందికి తెలుపుతాం, నమ్ముకుని నమ్ముకోండి, లేదని లేదు. ఇప్పుడు రాజకీయ నాయకులు వస్తున్నారు, మాకు మా పార్టీలోకి వచ్చి మాకు ఇన్ని పథకాలు ఉంటాయి అంటారు, ఆడు పార్టీలోకి వచ్చి ఎన్నో అంటున్నారు. మారణ హోమం సృష్టిస్తుంది కూడా భారత ప్రధాన మంత్రులు, ముఖ్యమంత్రులేగా. ఒక ఇంట్లో రెండు పార్టీలు పెట్టించి సోషల్ మీడియా నెట్వర్క్ అయ్యాటి నాపుతున్నారా? మద్య ప్రయాణం ఆరోగ్యానికి హానికరం అని మద్యం సేవించి వాహనం నడపరాదని ఎన్ని ప్రాణాలు పోతున్నాయి చెప్పు. వాటిని కూడా కాపాడండి చెప్పండి మీ ముఖ్యమంత్రులు, మీ ప్రధాన.
మద్యము అంటే ఆగండి, మద్యము మతము ఒకటే అంటారు.
మరి మద్యం అంటే ఇప్పుడు తాగుతున్నారు కదా పోలేరమ్మ కొలుపు
మద్యము తాగేటోడు తాగుతాడు, వాడి కుటుంబాన్నే నాశనం చేసుకుంటాడు, వాడే నాశనం అయిపోతాడు.
నాశనం చేసుకున్నారు.
కానీ చుట్టుపక్కల వాళ్ళని చెయ్యడు, చుట్టుపక్కల వాళ్ళను చెయ్యడు.
మరి journalist అంటే తిప్పించు ఇప్పుడు. మరి యేసు ఇప్పుడు ఇప్పుడు మరి అదే మరి అంటే దొంగలను, వ్యభిచారులను, తాగుబోతుల్ని తాగుబోతులు దొంగలు ఇలా మారుతున్నారు.
కానీ మతం, మత పిచ్చి అనేది ఎలా ఉంది అంటే మీతో పాటు మారాలి అని చేయడమో తప్పు.
ఒక్కసారి స్టోర్టపురం పోయి,
మీ పేరు చెప్తారండి ఒకసారి?
ఎవరు నా పేరు నా వెంకటేశ్వర్లు,
మీ పేరండి? ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
అది పల్నాడు జిల్లా అండి, చిలకలూరిపేట మండలం అండి.
అండి వెంకటేశ్వర్లు అనే నామము యేసు దాంట్లో ఉందా అండి?
నేను తీసుకొని నేను అబ్రహాం అని పేరు పెట్టుకున్నాను నేను.
ఓహో, అబ్రహం అని పేరు పెట్టుకున్నారు. సర్టిఫికెట్లో, SC సర్టిఫికెట్లో మాత్రం వెంకటేశ్వర్లు అని ఉంది.
అది తీసిలోకి వెంకటేశ్వర్లు అని తీసి అబ్రహాం అనే పెట్టుకున్నాను.
మీది సర్టిఫికెట్ క్యాన్సిల్ అయిందా అండి?
ఎవరు సర్టిఫికెట్ ఉందా నాకు?
మీరు ఆ రిజర్వేషన్ తీసుకుంటున్నారా దాని ద్వారా వచ్చేవి?
నాకేం రిజర్వేషన్ ఉందో నా బొంద, నేనే టెన్త్ ఫెయిల్ అయిపోయి నేనే ఏదో ఒకటి చిన్న పని చేసుకుంటున్నా.
అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఇప్పటి వరకు SC ప్రాతిపదికన మీ పిల్లలకి మీకు మీ పిల్లలకి మీకు ఏమి రాలేదు.
నేను గవర్నమెంట్ నాకు ఏం వచ్చింది నా గవర్నమెంట్? ఎవరు నా పిల్లలకి నాకేం వస్తుంది?
మీ పిల్లలకి మీకు చదువులో కానీ లేకపోతే స్కాలర్షిప్లో కానీ ఏ
నా పిల్లలు వాడిస్తే పదిహేను వేలు పదివేలు నాకు పది ఎకరాలు పది ఎకరాల పొలం ఉంది, నేనే వడ్డీలకి తిప్పుతా.
పది ఎకరాల పొలం ఉంది నాకు, హైవే రోడ్లు రింగ్ రోడ్లు నేనే వడ్డీలకు తిప్పుతా, కోట్లు పలుకుతుంది నా పొలం. వాడిచ్చే పథకాలు బోడి పథకాలు నేను ఎందుకు ఆశిస్తాను?
మరి అలాంటప్పుడు మీరు రిజర్వేషన్ మార్చేసి మీ మతాన్ని పెట్టుకోవచ్చు కదా, క్రిస్టియన్ అని బీసీ పెట్టుకోవచ్చు కదా.
నేను ఆశించాల్సిన పని. రిజర్వేషన్ మాకు ఎవరికి ఇలా, మా పిల్లలకు కూడా ఇలా.
నాకు ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయండి వెంకటేశ్వర్లు గారు, అబ్రహం గారు, సారీ అబ్రహం గారు, SC అనేది మీ సర్టిఫికేట్ తీసేసి క్రిస్టియన్ అని మార్పించుకొని బీసీలోకి వెళ్ళిపోవచ్చు కదా.
ఎవరు బీసీలోకి వెళ్ళేది ఏముంది దాంట్లో?
మీరు
ఎవరు ఇష్టం వచ్చినాడు వాడే పోతున్నాడు.
మీరు మీరు ఎందుకు మార్ మారలేదు? ఇప్పుడు మీరు చెప్తే నేను క్రిస్టియన్ అని చెప్పాలి, లేదా మీరు SC అని చెప్పాలి.
ఎవరు భారత చెప్పేది అక్కడే అంబేద్కర్ గారు అక్కడ ఏం చెప్పారంటే చెప్పేది వినండి.
రెండు మాట్లాడటం తప్పు అని చెప్తా నేను. ఏం చెప్పారు?
హిందూ దేశంలో బతుకుతున్నాడు, ఇప్పుడు అమెరికాలో పోయి ఇప్పుడు భారతదేశంలో పోయి christianity గా మారుతున్నారా లేదా హిందూ ఓసీలను పెట్టుకుంటున్నారా?
ఎక్కడా?
డాలర్ల మీద బతికేవాళ్ళు ఫారినర్స్ అమెరికా.
ఎవరండి? ఏందండి?
ఇప్పుడు మన భారతదేశంలో పోయి కమ్మ రెడ్డి అందరూ పోయి ఇప్పుడు మరి క్రైస్తవులని పెట్టుకుంటున్నారా హిందువులని పెట్టుకున్నారా? అక్కడ సర్టిఫికెట్ లో పౌరసత్వం తీసుకోవట్లేదా?
హిందువులుంటే హిందువులనే పెట్టుకుంటారు, క్రైస్తవులుంటే క్రైస్తవులనే పెట్టుకుంటారు. హిందూ క్రైస్తవని కలిపి పెట్టుకోరండి అండి.
అక్కడ పెట్టుకోవట్లా, అక్కడ పెట్టుకోవట్లా.
మీరు అసలు కాదండి, ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ అండి.
అమెరికా డాలర్ల మీద చూడమను వాడు సంపాదించేటప్పుడు రిజర్వేషన్ కింద మారే చూడమను.
ఎవరినైనా చూపిస్తారా హిందూ క్రిస్టియన్ అని అమెరికాలో బ్రతుకుతున్న వాళ్ళని ఎవరినైనా చూపిస్తారా మీరు?
ఎవరు అమెరికాలో మరి ఇలా మార్పు మార్పించుకుంటున్నారు బొచ్చడు మంది.
నా అదే చెప్తున్నానండి, ఒక ఒక క్వశ్చన్, ఒకటే క్వశ్చన్ నాది.
ఇలా అమెరికా ఇదే చెబుతున్నారు. ఇప్పుడు అమెరికాలో వాళ్ళు ఉండేవాడు కూడా మీ దేశానికి వెళ్ళిపోవడం అని చెప్పి తరిమి కొడుతున్నా కూడా పోట్ల అమెరికాలో మన ఆంధ్ర వాళ్ళు.
ఏం చేయమంటారు?
ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారు, ఇప్పుడు మన ఇండియా వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు.
ఏం చేయమంటారు ఇప్పుడు వాళ్ళని? అసలు అదెందుకండి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నారు? అసలు మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మరి ఎక్కడ మరి భారతదేశంలో ఉన్నప్పుడు ఒకప్పుడు మమ్మల్ని చెప్పేదిను చెప్పేదిను మాలోలని మాదిగోళ్ళని మాకు కుక్కలకి హీనంగా చూశారు మమ్మల్ని.
మా ఛానల్తో మీకు మా ఛానల్తో మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఇవన్నీ వద్దు క్వశ్చన్ ఏమండి నాకు.
గుళ్ళల్లోకి గోపురాల్లోకి రానిలా మమ్మల్ని కుక్కల కన్నా హీనంగా చూశారు. తెల్లోళ్ళు వచ్చి మాకు ముద్ద పెట్టి మాకు సంస్థలు పెట్టి మాకు యేసు ప్రభుని మాకు ఇచ్చారు. ఒక చిలకలూరి పేటకి జాన్ డేవిడ్ గారు అనే అతను ఒక డేక్మెన్ గారు రెండు వందల ఎకరాలు పొలం కొని చిలకలూరి పేటకి దానం చేశాడు. ఎంతో మంది ఉన్నారు కోటేశ్వరులు.
కదా. మీరు మీరు మీ ప్రభువుని నమ్ముకొని మీరు అలా ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మీ ప్రభు ఒక్క నిమిషం అండి.
ఆ యేసు ప్రభు చర్చి మీద ఇప్పుడు హిందువులు అంటున్నారు లక్షల లక్షలు ప్రభలు కడుతున్నారు. ఇలా ఎంతమంది లక్షల లక్షలు ప్రభలు కడుతున్నారు. కోటకి కొండ మొదలు
ఏమండి ఒక్క క్వశ్చన్ ఆపండి. మీరు ఇక చాలా మాట్లాడారు ఇప్పటికీ. తిరుపతి దేవస్థానం చేయబట్టి ఎంతమంది బ్రతుకు, ఆఖరికి మీ పాస్టర్లకు నెల నెల జీతం ఎవరిస్తున్నారో తెలుసా? దేవాలయాల నుంచి వచ్చే డబ్బులు తీసుకోవట్లేదా?
ఎవరు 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 ఇస్తున్నారు? ఎవరు భారతదేశం నుంచి భారతదేశం నుంచి వదిలిపెట్టి క్రైస్తవ దేశాలు ఎంతమంది బతుకుతున్నారు?
మీ పాస్టర్లు జీతాలు తీసుకోవట్లేదా? అడగండి, ఎవరిస్తున్నారు?
డాలర్లు ఎంత సంపాదిస్తున్నారు? తీమను యేసు ప్రభు ఒక డాలర్ విలువ ఒక తెలుగు డబ్బులు ఎంత వాల్యూ ఉందో చెప్పు.
అరే మీరేం మాట్లాడుతున్నారండి? ఒక హిందువులు వెళ్ళి బ్రతకట్లేదు. ఎక్కడ ఎవడైనా వాడి చదువుకు వాడి విజ్ఞానానికి ఉన్న తెలివితేటలతో బ్రతుకుతున్నారు, మతం పేరు మీద బ్రతకట్లేదు.
ఎవడు తెలివితేటలు ఎవడు యేసు మమ్మల్ని మనం మమ్మల్ని భారతదేశం కుక్కల కన్నా హీనంగా చూస్తున్నారు హిందువులు.
భారతదేశం కుక్కల కన్నా హీనంగా చూస్తే భారతదేశంలో ఎందుకుంటున్నారు?
మాలోళ్ళని మాదిగోళ్ళని కుక్కల కన్నా చూస్తున్నారు మమ్మల్ని, కుక్కల కన్నా చేస్తున్నారు మమ్మల్ని కుక్కల కన్నా హీనంగా చూస్తున్నారు.
మీరు మాట్లాడొద్దండి, దేశం గురించి తప్పుగా మాట్లాడొద్దు, దేశం గురించి తప్పుగా మాట్లాడొద్దు.
హిందువులు చూపిస్తున్నారు. ఎవడు మీరు కూడా అమెరికా నుంచి రమ్మను, ఫారిన్ దేశం నుంచి రమ్మను, వీళ్ళు కూడా వెళ్తారు. హిందువులు చూపిస్తున్నారు. ఎవడు మీరు కూడా అమెరికా నుంచి రమ్మను, ఫారిన్ దేశం నుంచి రమ్మను, వీళ్ళు కూడా వెళ్తారు.
వాళ్ళు చెప్పాలండి, అది ఫారెన్ దేశాల్లో ఉన్న ఫారెన్ ప్రభుత్వాలు చెప్పాలి, మీరెవరు చెప్పడానికి?
అన్ని ఇక్కడ ఉంది. అవును, వాళ్ళు కూడా ప్రభుత్వాలు ఎవరు? మాకెవడు మాకు చెప్పేది? యేసుక్రీస్తు ముద్రని రద్దు చేయమను, christian ఇప్పుడున్న జనవరి ఫిబ్రవరి రద్దు చేయమను.
అన్నం తినుకుంటూ ఈ దేశంలో బ్రతుక్కుంటూ ఈ దేశం గురించి తక్కువగా మాట్లాడుతున్న మీతో మాట్లాడటం కూడా అనవసరం.
చెప్పేది యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ముద్ర రద్దు చేయమను.
నా దేశం చాలా గొప్పది, భారతదేశం చాలా గొప్పది.
గొప్పది గొప్పది గాంధీ గారు స్వతంత్రం చెప్పేది గాంధీ గారు స్వతంత్రం తెచ్చేటప్పుడు ఒక చెంప కొడితే రెండో చెంప చూపించింది.
మీరు దేశం గురించి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు. ఫస్ట్ రెస్పెక్ట్ గా మాట్లాడటం నేర్చుకోండి, వినండి, అర్థమవుతుందా?
యేసుక్రీస్తు గురించి చెప్పింది అక్కడ. రఘుపతి రాఘవ రాజాన పతిత పావన సీతార ఈశ్వరి అలా తేరారా పతిత పావన గాంధీ గారే చెప్పాడు ప్రజాస్వామ్య హక్కు కింద.
ఎవరు చెప్పారండి రఘుపతి రాఘవ రాజా? ఎవరు చెప్పారు? ఒకసారి రఘుపతి రాఘవ రాజారాం అనేది వినండి, విన్న తర్వాత చెప్పండి.
ఆ పతిత పావన సీతార ఈశ్వరి అల్లా.
వెంకటేశ్వర్లు అబ్రహం లింకన్ లాగా లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళలాగా మారిపోయి మీరు మారిపోయినంత తేలిగ్గా ధర్మం మారిపోదు, అర్థమైందా?
ఈశ్వర్ అంటే ఎవరు? యేసువారు. ఆ ఎవడు ఎవడు లేడు. మత మార్పులు తెప్పించు.
మీకు నచ్చితే ఒక్క నిమిషం అండి, ఒక్కటే నిమిషం, ఒక్కటే నిమిషం, నాకు ఈ ఆర్గ్యుమెంట్ మీతో వద్దు, ఒకటే చెప్తున్నా.
ఎంతమంది కోటేశ్వరులే నమ్ముతున్నారు, అది కోటేశ్వరులే నమ్ముతున్నారు.
మీకు నచ్చింది, మీకు నచ్చింది
ప్రపంచ దేశంలో క్రైస్తవ దేశాలు నూట యాభై ఆరు దేశాల్లో మన భారతీయులు ఎంతమంది బతుకుతున్నారు చెప్పు యేసు ప్రభు సొమ్ము మీద. క్రైస్తవ దేశాలు నూట యాభై ఆరు దేశాల్లో మన భారతీయులు ఎంతమంది బతుకుతున్నారు చెప్పు యేసు ప్రభు సొమ్ము మీద.
<laughs> విడ్డూరంగా ఉంది, విడ్డూరంగా విడ్డూరంగా ఉంది.
లక్షల లక్షల ప్రభలు కట్టి గుడ్డలు లేని డ్యాన్సులు పెట్టి చూపించారు. ఎవరు బతికేటప్పుడు ఎవరు మమ్మల్ని కుక్కలుగా నీలంగా చూశారు.
భారతదేశంలో హిందువులను క్రైస్తవులుగా ఎందుకు మారుస్తున్నట్టు ఎవరు?
అంబేద్కర్ గారు దేశాల్లో పోయి హిందూ మన భారతదేశంలో పోయి వాళ్ళు ఎందుకు బతుకుతున్నారు క్రైస్తవ దేశాల్లో చెప్పు.
నాకు ఏమర్థమైందంటే మీకు అవగాహన లేదు.
యేసు ప్రభు యేసు ప్రభు దేశాల్లో పోయి మన ఇండియా వాళ్ళు పోయి బతుకుతున్నారు కదా డాలర్ల సంపాదన మీద చూపించు.
మీ అసలు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి, ఇవన్నీ కాదు, మీ ప్రాబ్లం చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ఆ నీ పాపం నీ పాపలు ఏం కాదు, వాళ్ళు ఎవరో మత యేసు ప్రభు గుడ్డోళ్ళని కోటేశ్వరు.
నాకెందుకు కాల్ చేశారు? నాకెందుకు కాల్ చేశారు?
నేను మీరు యూట్యూబ్లో చూసి మీరు చెప్పేదాన్ని బట్టి చెబుతున్నానండి.
నాకెందుకు కాల్ చేశారు?
మీరు ఇట్లా ఇట్లా అంటాం ఎందుకని?
డెఫినెట్ గా ఎక్కడ ఎవరు మతం మార్చినా, ఎక్కడ ఎవరు భరతమాతను అవమానించినా, ఎక్కడ భరతమాతకు జైగొట్టము అన్నా, ఎక్కడైనా సరే సనాతన ధర్మం మీద దాడి చేయాలని చూసినా నేను ప్రశ్నిస్తా.
ఆ ఎవడు అవమానిలా, ఎవడు అవమానిలా. నేనేం చెబుతున్నాను, యేసు ప్రభు జనవరి ఫిబ్రవరి డిసెంబర్ క్యాలెండర్ రద్దు చేయమని మీ ప్రధానమంత్రిని మీ ప్రధానమంత్రిని మీ ప్రధానమంత్రిని భారతదేశాన్ని విదేశీయులే కబ్జా చేసుకుంటారు, భారతదేశాన్ని విదేశీయులే కబ్జా చేసుకుంటారు, భారతదేశాన్ని విదేశీయులే కబ్జా చేసుకుంటారు. అక్కడ రాసిన ప్రకారంగా చూసుకో, పంతొమ్మిది వందల యాభై చట్టంలో కానీ నలభై ఏడు స్వతంత్రంలో కానీ చూసుకో.
భారతదేశాన్ని విదేశీయులు కబ్జా చేయాలని చూస్తే ఇంటికి చెప్తా చూడండి, ఇంటికి ఒక శివాజీ మహారాజు వచ్చి ఈ దేశాన్ని కాపాడుకుంటారు, అర్థమైందా?
విదేశీయులు ఎవడు ఎవడు మన దేశం భారత్ ఎవడు చెప్పేదినో చెప్పేదినో భయపడటం కాదు, కుక్కల కన్నా ఏనంగా చూస్తున్నారు మమ్మల్ని భారతదేశంలో మాలా మాదిగోళ్ళని, కుక్కల కన్నా ఏనంగా చూస్తున్నారు.
భయపెట్టే భయపడిపోయేటోళ్ళు కాదు భారతీయులు. సార్ మీరు కాదు, మీరు ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, మీరు ఆ మాట మాట్లాడద్దు.
ఆ అలా ఎవడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయబట్టే, రాజ్యాంగం రాయబట్టే.
మీరు ఒక క్రిస్టియన్, క్రిస్టియన్ లాగా మాట్లాడండి. మీకు మీకు ఇది అలవాటైపోయింది, మతం మారడము, ధర్మం మీద దాడి చేయడము, ధర్మం మీద దాడి చేస్తున్నారని ప్రశ్నించగానే ఎస్సీ ట్యాగ్ తీసుకోవడము.
ఆ ఎవడు ఎవడు కులంలోకి రానిలా అది కాదు.
మీరు ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, అబ్రహం గారు క్రిస్టియన్ మీరు.
ఇక్కడ చెప్పేదినో చిలకలూరిపేట కోటికొండ కాడ ప్రభలు కట్టి రెండు వేల ఆరు రెండు వేల ఐదులో గుడ్డలు లేని డ్యాన్సులు పెట్టి గుడి వెనకన్నా స్వామి అని చెప్పి ఒళ్ళు చూపించి సొల్లు చూపించి బస్సు పట్టించారు రాజశేఖర రెడ్డి టైంలో హిందూ గురువు చేసుకొని.
అదే చెప్తున్నామండి, ఏడు కొండల్ని మూడు కొండలు చేస్తాము, లేకపోతే యేసు ప్రభు ప్రార్థనా మందిరాలు కడతామంటే ఏమైందో చూసాం మేము.
మీరు చెబుతున్నారు భారతదేశంలో చూసుకొని చెప్పేది నువ్వు కోటికొండ కాడ చిలకలూరిపేట పక్కన నరసాపేట ఏరియాలో కోటపల్లి శివశక్తి అక్కడ ఆర్గ్యన్ ఉంటుంది చూడు.
అదే చెప్తున్నాం మేము కూడా. ధర్మంతో పెట్టుకుంటే ఎవరికి ఏం జరుగుద్దో సార్ ఒక చాలా క్లియర్ గా చెప్తున్నా.
రేపు ఇరవై ఆరో తారీఖు రోజు శివరాత్రి వచ్చింది ఇరవై మంది ముప్పై మంది అమ్మాయిలను పెట్టుకొని పోలీసు వాళ్ళు కాపలా, మళ్ళీ ఎమ్మెల్యే గారి పేప, ఎంపీ గారి పేప అని ఏం మీకు చెప్పేది ఏమండి?
మీరు నాకు ఎందుకు కాల్ చేశారు? ఒక్క నిమిషం ఆపుతారా మీరుగా? చాలా మాట్లాడేశారు ఇప్పటికే.
యేసు ప్రభు కాలేండర్ రద్దు చేయండి మీకు దమ్ముంటే.
ఒక్క మీరు ఎందుకు కాల్ చేశారు?
యేసు ప్రభు కాలు డిసెంబర్ ఇరవై మతం గురించి కాదు, మీరు యేసు ప్రభుది రోమన్ క్యాథలిక్ దమ్ముంటే.
నేను ఒకటే చెప్తున్నా, మతం మారితే దేశం మీద తప్పుగా మాట్లాడితే నేను ఇలానే వీడియోలు చేస్తా, ఏం చేసుకుంటారో చేసుకోండి.